Hi friends, welcome to my channel. స్త్రీలకు నెలసరి వచ్చినప్పుడు ఐదవ రోజుతో శుద్ధి అవుతుందా? ఐదవ రోజున ఇంట్లో పూజలు చేసుకోవచ్చా? స్త్రీలకు నెలసరి వచ్చినప్పుడు ఎలాంటి నియమాలు పాటించాలి అనే సందేహం చాలామందికి ఉంటుంది. స్త్రీలకి నెలసరి వచ్చిన మొదటి మూడు రోజులు ఆడవారికి రజోదోషం ఉంటుంది. కాబట్టి మొదటి మూడు రోజుల వరకు ఎటువంటి పూజా కార్యక్రమాలను నిర్వహించకూడదు. నాలుగవ రోజున ఇంట్లో దీపారాధన చేసుకోవడానికి, తాంబూలం పుచ్చుకోవడానికి పనికిరాదు. స్త్రీలకు నెలసరి వచ్చిన మొదటి నాలుగు రోజులు తలకు నూనె పెట్టుకోకూడదు, కాళ్లకు పసుపు రాయకూడదు, కుంకుమ ధరించకూడదు. ఐదవ రోజు వచ్చేసరికి స్త్రీలు పూర్తిగా శుద్ధి అవుతారు. కాబట్టి ఐదవ రోజున స్త్రీలు తలస్నానం చేసి ఇంట్లో దీపారాధన చేసుకోవచ్చు, నిత్య దీపారాధన చేసుకోవచ్చు. కాళ్ళకి పసుపు రాసుకోవచ్చు, కుంకుమ బొట్టు అలాగే గంధం పెట్టుకోవచ్చు, తలలో పూలు పెట్టుకోవచ్చు. ఐదవ రోజు బ్లీడింగ్ అవుతున్నా సరే స్త్రీలను శుచిగానే భావిస్తారు. కాబట్టి దైవ కార్యక్రమాలు నిర్వహించుకోవచ్చు. నాలుగవ రోజున స్త్రీలు తప్పనిసరిగా తలస్నానం చేసి ఒక చిన్న పసుపు ముద్దను మింగాలి. దీనివల్ల మీ శరీరంలో ఉన్న చెడు బ్యాక్టీరియా మొత్తం నశించిపోతుంది. తర్వాత మీ ఇంటి బయటకు వచ్చి సూర్యునికి సూర్య నమస్కారాలు చేయాలి. స్త్రీలకు అనారోగ్య సమస్యలు రాకుండా ఉంటాయి. అలాగే ఐదవ రోజున ఉదయం తొమ్మిది గంటల లోపే స్త్రీలు తలస్నానం చేసేయాలి. అప్పుడే మీకున్న మైలు తొలగిపోతుంది. ఐదవ రోజున గుడికి వెళ్ళవచ్చు. పీరియడ్స్ సమయంలో నిల్వ ఉన్న పదార్థాలను ముట్టుకోకూడదు. ముఖ్యంగా పచ్చళ్ళని మాత్రం అస్సలు ముట్టుకోకూడదు. మొదటి మూడు రోజులు శుభకార్యాలకు వెళ్ళకూడదు. ఇంట్లో శుభకార్యాలు మొదలు పెట్టకూడదు. ముఖ్యంగా పీరియడ్స్ సమయంలో భార్యాభర్తలు కలవకూడదు. అలాగే కొన్ని శాస్త్రాల ప్రకారం పీరియడ్ వచ్చిన మొదటి రోజు భార్యాభర్తలు ఇద్దరూ కలిసి భోజనం చేయకూడదు. అలాగే మొదటి రోజున వంటగదిలోకి వెళ్ళి స్త్రీలు వంట చేయకూడదు. ఎందుకంటే వంటగదిలో అన్నపూర్ణాదేవి నివసిస్తుంది కాబట్టి. నెలసరి వచ్చిన ఒకటవ రోజున వంటగదిలోకి అడుగు పెడితే స్త్రీల జాతకంలో దోషాలు ఏర్పడతాయి. కాబట్టి వీలైనంత వరకు మొదటి రోజున మాత్రం వంటగదిలోకి వెళ్ళకండి. ఆడవారికి నెలసరి వచ్చినప్పుడు వెంటనే తలస్నానం చేయాలని అంటారు. కానీ సైన్స్ ప్రకారం చూసుకుంటే పీరియడ్స్ వచ్చిన మొదటి రోజు స్త్రీలు తలస్నానం చేయకూడదట. దీనివల్ల శరీరం చల్లబడి రక్త ప్రసరణ తగ్గుతుందంట. దీని కారణంగా కడుపు నొప్పి, తలనొప్పి వంటి సమస్యలు వస్తాయని వైద్యులు అంటున్నారు. నెలసరి సమయంలో స్త్రీలు కాటన్ దుస్తులను ధరించాలి. దేవుని పటాలను కనపడకుండా మీ పూజ గదిని మూసేయాలి. నెలసరి నాలుగవ రోజు మరియు ఐదవ రోజున స్త్రీలు ఖచ్చితంగా తలస్నానం చేయాలి. అలా స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసుకొని స్నానం చేయాలి.
ఐదవ రోజు పూర్తయినాక ఇంటిని శుభ్రం చేసుకోవాలి. అప్పుడే మీ ఇంటికున్న మైలు తొలగిపోతుంది. మీ ఇంటిని శుభ్రం చేసుకోకపోతే ఇంట్లో ఎన్ని పూజలు చేసినా సరే ఉపయోగం ఉండదు. పిల్లలు దేవతలు నివసిస్తారు. కాబట్టి నెలసరి ఐదవ రోజున స్త్రీలు ఖచ్చితంగా ఇంటిని శుభ్రం చేసుకోవాలి. ఇల్లంతా శుభ్రం చేసుకున్నాక మీ పూజ గదిని కూడా శుభ్రం చేసుకోవాలి. దేవుని పటాలను నీటితో తుడిచి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోండి. స్త్రీలు ఐదవ రోజున ఇంట్లో దీపం పెట్టుకోవచ్చు. ఐదవ రోజున స్త్రీలు ఖచ్చితంగా అభ్యంగన స్నానం చేయాలి. అంటే ఒంటికి నలుగు పెట్టుకొని తలస్నానం చేయాలి. బీరువాను లక్ష్మీదేవితో పోలిస్తారు. కాబట్టి మూడు రోజుల వరకు బీరువాను ముట్టుకోకూడదు. నెలసరి సమయంలో బీరువాను ముట్టుకుంటే మీ ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి బయటకు వెళ్ళిపోతుంది. మీ ఇంట్లో డబ్బు సమస్యలు ఏర్పడతాయి. పీరియడ్స్ అయిపోయిన ఐదవ రోజున బీరువాను కూడా శుభ్రంగా తుడుచుకోవాలి. ఒక్కోసారి అనారోగ్య కారణాల చేత స్త్రీలకు రక్తస్రావం ఎక్కువగా ఉంటుంది. అలా ఉన్నా సరే స్త్రీలు ఐదవ రోజు నుంచి నిత్య దీపారాధన చేసుకోవచ్చు. మూడు రోజులు మాత్రమే అశుచి ఉంటుంది. నాలుగవ రోజున కొంత మైలు పోతుంది. ఐదవ రోజున పూర్తిగా మైలు తొలగిపోతుంది. స్త్రీలకు నెలసరి వచ్చినప్పుడు మట్టి గాజులను వేసుకోకూడదు. కాబట్టి స్త్రీలు నెలసరి వచ్చిన మొదటి రోజున చేతికి ఉన్న మట్టి గాజులను తీసేసి మెటల్ గాజులను వేసుకోవాలి. అలాగే నెలసరి వచ్చినప్పుడు ఎరుపు రంగు బొట్టును పెట్టుకోకూడదు. నల్ల రంగు బొట్టు మాత్రమే పెట్టుకోవాలి. ఏ స్త్రీ అయితే ఇవన్నీ పాటిస్తుందో ఆ ఇంట్లో ఎలాంటి సమస్యలు లేకుండా సుఖ సంతోషాలతో జీవిస్తారు. అలాగే స్త్రీల నెలసరి సమయంలో కాటుక పెట్టుకోకూడదు. ఇలా చేస్తే మీ భర్తకి గ్రహదోషాలు ఏర్పడతాయి. నెలసరి సమయంలో మొదటి నాలుగు రోజులు స్త్రీలు పూజగది వైపుకు వెళ్ళకూడదు. అలాగే ఆలయానికి వెళ్ళకూడదు. భోజనం విషయంలోనూ కొన్ని షరతులు ఉంటాయి. చాలామంది తమ ఇంటి గుమ్మం ముందు కొన్ని దిష్టి యంత్రాలను, నిమ్మకాయలు ఇలా కట్టుకుంటూ ఉంటారు. కానీ మన ఇంటికి మైలు వస్తే గుమ్మం ముందు ఉన్న దిష్టి యంత్రాలకు ఉన్న దైవశక్తి మొత్తం తొలగిపోతుంది. కాబట్టి ఇంటి ముందు దిష్టి యంత్రాలు ఉంటే ఇంట్లో నెలసరి పూర్తయిన తర్వాత వాటిని తొలగించి కొత్తవి కట్టుకోండి. అప్పుడే ఆ దిష్టి యంత్రాలకు ఉన్న శక్తి రెట్టింపు అయ్యి మీ ఇంటిపై నరదృష్టి పడకుండా ఉంటుంది. కొంతమంది ఇళ్లలో నిత్య దీపారాధన చేస్తూ ఉంటారు. అలాంటి ఇళ్లలో మైలు వచ్చిన వారు కాకుండా ఇంటి యజమాని పూజ గదిలో దీపం పెట్టవచ్చు. స్త్రీలు గర్భవతిగా ఉన్నప్పుడు కూడా పూజలు చేయకూడదు. ఈ విషయంలో మాత్రం ఒక్కొక్కరు ఒక్కో సలహా ఇస్తారు. స్త్రీలు గర్భవతిగా ఉన్నప్పుడు తేలికపాటి పూజలు చేసుకోవచ్చు. అంతేకాని నోములు వ్రతాలు చేయకూడదు. అలాగే గర్భవతులు పూజ చేసేటప్పుడు కొబ్బరికాయను కొట్టకూడదు.
పూర్వం రోజుల్లో గుడికి వెళ్ళాలంటే నదిలో స్నానం చేసి గుడికి వెళ్ళేవాళ్ళు. కాబట్టి నెలసరి సమయంలో స్త్రీలకు రక్తస్రావం కావడం వల్ల నదిలో ఉన్న నీరు కలుషితమవుతుంది. కాబట్టి స్త్రీలకు నెలసరి వచ్చినప్పుడు ఇంట్లోనే ఉండాలని, ఆలయంలోకి రాకూడదని నిషేధించబడింది. కొన్ని యజుర్వేద గ్రంథాల ప్రకారం స్త్రీలకు ఉన్న శాపం వల్లనే ఆడవారికి నెలసరి వస్తుందని నమ్మకం. నెలసరి సమయంలో వచ్చే కడుపు నొప్పి చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి స్త్రీల నెలసరి సమయంలో చక్కగా విశ్రాంతి తీసుకోవాలి. ముఖ్యంగా వ్యాయామానికి దూరంగా ఉండాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, thank you for watching.